Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు అయితే కొంచెం తగ్గిందనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఈరోజు అంతా ఏం చేస్తాను ఏంటనేది ఈ వ్లాగ్లో అనేది మీకు ఇంక్లూడ్ అవుతుంది. ఈరోజు కూడా పని అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు మార్నింగ్ 8:10 అవుతుంది. 8:10 అవుతుంది. చాలా మబ్బులేసింది, చూపిస్తాను చూడండి ఒకసారి. 8:10 అయినా సరే మబ్బుల్లా ఉంది. మా వీధిలో ఎలా ఉందో ఏంటని ఇసుకొని అయితే చూపిస్తాను చూడండి. మార్నింగ్ సరికి అయితే పచ్చళ్ళు అతనైతే వచ్చారు, వీధిలో అయితే కొనుక్కుంటున్నారు అనమాట. ఎలా ఉంటుంది వీధిలో. నిన్న మొన్న మార్నింగ్ అయితే అన్నమే తిన్నాను. ఈరోజు అయితే ఉప్మా అయితే తింటున్నాను అనమాట. కొంచెం నోరైతే బాగాలేదు, ట్యాబ్లెట్స్ వేస్తున్నా కదా, సో కొంచెం గోధుమ నూక ఉప్మా అయితే చేసిందనమాట ఈరోజు మార్నింగ్ టిఫిన్. ఇదైతే తింటాను. నాకు ఇలా గిన్నెలో వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే ఇలాంటి గిన్నెలోనే ఎక్కువగా అయితే తింటాను అనమాట. అంటే బేషన్ అంటారు కదా అది. ఇప్పుడైతే ఉప్మా తినేద్దాం. ఇప్పుడే కూర్చున్నాను అనమాట. తినేసి ఒక అరగంట తర్వాత అయితే అమ్మ పాపం ఒక్కదాయి కష్టపడుతుంది, జ్వరం వచ్చినా నడుము నొప్పి ఉన్నా సరే. నాకు కొంచెం ఓపిక లేకపోయినా టీ అయితే పెడతాను ఇప్పుడు. ఇప్పుడైతే 9:35 ఇలా అయ్యిందనమాట. ఒక 10, 10:15 అయితే టీ అయితే పెడతాను. టీ మరుగుతుంది, ఇందులో అయితే కొంచెం పంచదార అయితే వేద్దాం. టీ అయితే మరుగుతుందనమాట. అమ్మ అయితే పెట్టేసి వెళ్ళిపోయింది. అమ్మ గజ్జాలు కటింగ్ చేయించడానికి అయితే వెళ్ళిందనమాట. అంటే స్టీల్ రాడ్లు లాంటివి ఉంటాయి కదా, ర్యాంపుల్ దాన్ని ఏదో అంటారు, నాకు కూడా ఐడియా లేదు. బయట వర్క్ అయితే అవుతుందనమాట మెస్ దగ్గర. వడియాలు పెట్టేస్తాను మేటే, వర్షం లాగా ఉంది కదా, అంత పెద్దవి ఎందుకు, చిన్న పుట్టుకే. టీ అయిపోతే వస్తాను.
మళ్ళీ తీయాలి మామ, తీగ ఎచ్చబెట్టి మామ.
నీదేనా?
ఒక సొక్క.
అందులో వేసేయాలి, వేరేగా వేయాలి.
రెండు అంటే.
చిన్నడాలు పుట్టుకినట్టు పుట్టుకే అలా చిన్న వెయ్యి, అంత పెద్దవి తేగొద్దు అలాంటి వెయ్యి. ఈ నల్లటి వేటి
ఒక టీ సొక్క ఎచ్చబెట్టి ఇచ్చి నువ్వులు.
ఎత్తాను. నువ్వులే
నువ్వులనే.
చిన్నడాలు ఎందుకంటే శివ తిన్నావా లేదా?
రాయే.
పిన్ని టీ అయితే చెంబులో ఉంచుకుంది మా పిన్ని టీ. పిన్ని గిన్నెలో వేసి మరబెట్టాలి, చెంబుతో పెట్టియాలే సగమా. ఇంటి పైన అవుతుంది ఫ్రెండ్స్. సంవత్సరం అయితే చెక్కుతున్నారు. సంవత్సరం చెక్కుతున్నారు 2024. 2023లో స్టార్ట్ చేసాం, 2024 స్టార్ట్ అవుతుంది. ఇంటికి వెళ్ళిపోతున్నాను. అవి వీడియోలు ఫోటోలు అయితే అన్నీ పడడం కోసమని అయితే ఇంటికి వచ్చాను అనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి 12 అవుతుంది. భోజనంకి వచ్చే టైం అనమాట ఇప్పుడు. అంటే 12కి కాదు, 1 గంట ఎలా అవుతుంది. పైకి కిందకి ఎక్కేసరికి కాలు అన్నీ అయితే ఇప్పుడే లాగేస్తున్నాయి. తర్వాత ఎలా ఎక్కుతారో ఏంటో అమ్మాలు అయితే అర్థం కావట్లేదు అనమాట. దసరా సెలవులు ఇచ్చారు, పిల్లలు అయితే ఆడుకుంటున్నారు అనమాట. నేనైతే ఇప్పుడే ఇక్కడ కూర్చున్నా. కాకిని చెరువులో ఆట ఆడుతున్నారు. మా అక్కకి కరివేపాకు అయితే ఏరడానికి వెళ్తున్నాను. నా పని కరివేపాకు ఏరుకోవడం లాగే ఉంది ఇప్పుడు. దేవుడా, మొదటిది ఆరమంది. మొన్న మొన్న అయితే లాది ఏరేసాం. ఏది ఇదేనే ఏరాలే?
అది అలాంటిది ఉంటుంది కదా, మీద ఉంటుంది.
అల్లదిగో ఆ మధ్యలోనే ఉంది.
అది రేసే ఇరిసేస్తాను కొన్ని ఇరిసిలా
అయ్యా పెరుగుతుంది అలాగే ఇరుసుతేనే.
పోనీ ఎక్కువ ఇరిసిలా
ఈ మధ్యలో ఎక్కడో ఉంది.
కరివేపాకు ఈరోజు ముదరగా ఉంది. మేమే మొన్న లేత దేరేసాము. మళ్ళీ జాంకాయ చెట్టు ఉంది కదా, ఎర్ర జామ చెట్టు, కాయలు ఎతికిదాం, దొరుకుద్దేమో చూద్దాం. కాకపోతే అస్సలు ఉంచట్లేదనమాట. ఇప్పుడు దసరా సెలవులు వస్తున్నాయి కాబట్టి ఇంకా జామ చెట్టుకి కాపలా కూర్చోవాలి. ఇంకా మేమైతే పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అదిగోండి మీకు కనిపిస్తుంది కదా, జూమ్ చేస్తున్నాను, అదొక కాయ. అవైతే ఉన్నాయి, ఎప్పటికప్పుడే అయిపోతున్నాయి అన్నమాట. చిన్నవి కూడా తెంపేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనం అలాగ అటు ఇటు తిరుగుతాం కదా, అలాంటప్పుడు మాత్రమే దొరుకుతాయి. ఎంత ప్రత్యేకించి వెతికినా సరే మనకు దొరకవు. కిందకి వెళ్ళిపోవడమే నాకు తెలిసి. కింద చాలా ఉన్నాయి, కిందకి వెళ్దాం. ఓ కొమ్మలు పడుతుంది, కాయ దొరికింది. 3. ఇవి ఎర్ర జాంకాయలు, సీతంపేటలో ఉన్నవి నార్మల్ జాంకాయలు అన్నమాట.
కింద నుండి చూశాను, మీదకి చాలా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తెంపుకుందాం. టీ అవుతుంది. పైకి అయితే వెళ్ళాను కదా, జాంకాయలు అయితే చిన్న పుంజు లాంటివి దొరికాయి, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇదిగోండి, ఇవి దొరికాయి. సాయంకాలం టీ ఎక్కువేం కాదు, ఇది చూడండి చిన్న గ్లాస్ అనమాట. అప్పుడులాగైతే ఎక్కువ సార్లు అయితే తాగట్లేదు, హెడేక్ అయితే ఫుల్గా వస్తుందన్నమాట ఈ ట్యాబ్లెట్ సింటమ్స్ వల్ల. సో అందుకే కొంచెం టీ అయితే తాగుతున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.